మన సంస్కృతి సంప్రదాయాలను పెంపొందించుకోవాలని TTD ధర్మ ప్రచార పరిషత్ నిర్వాహకులు బి సేవ్లా నాయక్, ఉత్తమ ఉపాధ్యాయులు ఓలేటి రాధాకృష్ణ తెలిపారు. శుక్రవారం జిల్లా కేంద్రంలోని శ్రీ భగవద్గీత మందిరంలో తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో భగవద్గీత పోటీలు నిర్వహించారు. మన సంస్కృతి సాంప్రదాయాలను పెంపొందించుకోవాలని TTD ధర్మ ప్రచార పరిషత్ నిర్వాహకులు బి సేవ్లా నాయక్, ఉత్తమ ఉపాధ్యాయులు ఓలేటి రాధాకృష్ణ తెలిపారు. శుక్రవారం జిల్లా కేంద్రంలోని శ్రీ భగవద్గీత మందిరంలో తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో భగవద్గీత పోటీలు నిర్వహించారు. ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తరగతుల విద్యార్థులకు భగవద్గీతలోని కర్మయోగమునందు ముప్పై శ్లోకాల్లో విజేతలైన వారికి బహుమతులు అందజేసి మాట్లాడారు. శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడు అవతారంగా భూలోకమునకు జన్మించి భగవద్గీత ద్వారా ముక్తి మార్గాన్ని చూపారని కొనియాడారు. ఇంత పవిత్రమైన ఈ భగవద్గీతను ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు బాదె శ్రీనివాస్, కేవీఎస్ కుమార్, నీరజ, తండు దేవిక, గీతా మందిరం నిర్వాహకులు మొరిశెట్టి రామమూర్తి, విశ్వ హిందూ పరిషత్ నాయకులు బైరు విజయకృష్ణ తదితరులు పాల్గొన్నారు.